నైమిషారణ్యంలో శౌనకాది మునులకు సూతుడు కద్రువాదేవి తన పుత్రులైన నాగులకు ఇచ్చిన శాప వృత్తాంతం గురించి ఇలా వివరిస్తూ ఉంటాడు. పూర్వం భృగువు అనే మహాముని ఉండేవాడు. అతడి భార్య పేరు పులోమ. ఆమె నిండు గర్భవతిగా ఉన్న సమయంలో భృగువు స్నానానికి వెళుతూ భార్యని హోమాగ్నిని సిద్ధం చేయమన్నాడు. అప్పుడు పులోముడు అనే రాక్షసుడు పులోమాను చూశాడు. అతడికి పులోమా మీద మోహం కలిగింది. అతడు అగ్నిదేవునితో ఆమె ఎవరని అడగగా అగ్నిదేవుడు సందిగ్ధంలో పడ్డాడు. ఈ పులోముడు ఒకప్పుడు పులోమను వివాహం చేసుకోవాలని అనుకున్నాడు. అయితే పులోమా తండ్రి ఆమెను భృగువుకు ఇచ్చి వివాహం చేశాడు. ఇప్పుడు నిజం చెబితే పులోముడు పులోమాను ఏమి చేస్తాడో అని భయపడ్డాడు. భృగువుకు కూడా తన మీద కోపం రావడమే గాక తనను శపించవచ్చు. కానీ నిజం చెప్పకుంటే తనకు అసత్య దోషం అంటవచ్చు. సందిగ్ధంలో పడిన మునిశాపం ఎలాగైనా పోగొట్టుకోవచ్చు అనుకొని అసత్య దోషానికి భయపడి ఆమె భృగువు భార్య అని నిజం చెప్పాడు. అది వినగానే పులోముడు పులోమాను గుర్తుపట్టాడు. వివాహం కాకమునుపు ఆమెను పులోముడు చేసుకోవాలని అనుకున్నాడు. కానీ ఆమెను భృగువు వివాహం చేసుకున్నాడు. ఈ నిజం తెలిసిన రాక్షసుడు పంది రూపంలో పులోమాను ఎత్తుకుని వెళ్ళాడు. ఆ కుదుపులకు పులోమా గర్భంలోని శిశువు కింద పడ్డాడు. కింద పడిన కారణంగా అతడికి చ్యవనుడు అన్న పేరు వచ్చింది. చ్యవనుడు కళ్ళు తెరిచి చూడగానే ఆ తేజోశక్తికి రాక్షసుడు దగ్ధమయ్యాడు. ఈ విషయం తెలుసుకున్న భృగువు అగ్నిహోత్రుడి మీద ఆగ్రహిస్తాడు. తర్వాత పులోమ కుమారుడితో భర్త దగ్గరకు చేరింది. ఆ తరుణంలో పులోమ కంటి నుండి జాలువారిన కన్నీరు నదిగా మారి ప్రవహించసాగింది. ఆ నదికి బ్రహ్మదేవుడు వధూసర అని నామకరణం చేశాడు. నదీ స్నానానికి వెళ్ళిన భృగువు ఆశ్రమానికి తిరిగి వచ్చి తేజోవంతుడైన కుమారుడిని చూశాడు. అప్పుడు పులోమ జరిగినదంతా భర్తకు చెప్తుంది. భృగువు భార్యతో, నీవు పులోమ అని నా భార్యవు అని అతడికి ఎలా తెలిసింది అని అడిగాడు. పులోమ, నాథ, ఈ అగ్నిదేవుడు నేను పులోమ అని నీ భార్యను అని చెప్పాడు. వరాహ రూపంలో అతడు నన్ను తీసుకుపోతున్న తరుణంలో కిందకు జారిన చ్యవనుడి తీక్షణతకు రాక్షసుడు భస్మమయ్యాడు అని చెబుతుంది. అది విన్న భృగువు కోపించి అగ్నితో, ఆ రాక్షసుడు నా భార్యకు అపకారం చేస్తాడని తెలిసి కూడా నీవు నా భార్య గురించి చెప్పావు కనుక నీవు క్రూరుడవు, అందువలన నీవు సర్వభక్షకుడివే అయిపో అని అగ్నిదేవుని శపించాడు. తర్వాత అగ్నిదేవుడు ఏం చేశాడు తర్వాత భాగంలో తెలుసుకుందాం.